ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము కీర్తనల గ్రంథం 18వ కీర్తనలో మరొక నూతన ధ్యానాంశాన్ని ధ్యానిస్తా ఉన్నాం. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయు. దీపము దేవుని వాక్యంలో అనేక చోట్ల ప్రాముఖ్యంగా పాత నిబంధనలో కనబడతా ఉంది. కొత్త నిబంధనలో కూడా వెలుగు గురించిన ప్రస్తావన మనం చూస్తూ ఉన్నాం. వెలుగు జీవానికి, దైవత్వానికి, వెలుగు మంచితనానికి, ఈ రీతిగా అనేక వాటిని వెలుగుతో పోలుస్తూ ఉన్నారు. అయితే పాత నిబంధన గ్రంథంలో గమనించినట్లయితే దేవుని మందసం ఉంచబడినటువంటి గుడారంలో, దేవాలయంలో దీపము వెలుగుతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. బాలుడైన సమూయేలు యెహోవా మందిరంలో దీపము ఆరిపోకుండా చూడవలసినటువంటి పనిని ఆయనకు అప్పగించినట్లుగా కూడా గమనించుతూ ఉన్నాం. ఈ ప్రకారం గమనించినట్లయితే దీపము జీవానికి గుర్తుగా కనబడుతూ ఉంది. దావీదు రాజు శత్రువుల పాలై శత్రువుల చేతిలో సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు దావీదు జీవితము దీపంలా ఉంది. అది ఆరిపోకుండా దాన్ని ప్రభు కాపాడుతూ ఉన్నాడు. దేవాలయంలో ఉన్నటువంటి దీపం ఆరిపోకుండా అక్కడ ఉన్నటువంటి పనివారికి సూచన ఏంటంటే అది నిత్యము వెలుగుతూ ఉండాలి. అందులో నూనె అయిపోయిన ప్రతి పర్యాయము నూనె పోయాలి, దాని ఒత్తుళ్ళు సరిచేస్తూ పెట్టాలి. ఈ రీతిగా ఆ దీపము నిరంతరము వెలుగుతూనే ఉండడానికి కావలసినటువంటి ఏర్పాటు చేయవలసిన అవసరత ఉంది. ఈ క్రమంలో దావీదు జీవితంలో తన దీపం మారిపోనట్లుగా, అంటే తన జీవము పోయేటట్టుగా, తన ప్రాణం పోయేటటువంటి పరిస్థితులు ఎదురైనాయి. కానీ దావీదు ఏమని చెప్తా ఉన్నాడంటే, దేవుడు ప్రభు అయినటువంటి యెహోవా నా జీవితంలో నా దీపాన్ని వెలిగించువాడు. He keeps my lamp burning. నా జీవితపు ప్రయాణము ముందుకు కొనసాగడానికి సహాయం చేయువాడు ఆయనే. ఎంత గొప్ప మాటలు. మన జీవితంలో అనేక పర్యాయాలు మనం ఏమనుకుంటామంటే, నేను ఈ పనిని చేస్తా, ఆ పనిని చేస్తా, నేను ఈ కార్యంని చేస్తా అని మనకు మనముగా ఎన్నో ఆలోచనలు చేసుకునేటువంటి వారంగా ఉన్నాం, ఎన్నో పనులు చేసుకునేటువంటి వారంగా ఉన్నాం, ఎన్నో తలంచేటువంటి వారంగా ఉన్నాం. కానీ దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుని వాక్యం ఏమని తెలియజేస్తూ ఉందంటే, మీరు గర్విష్ఠులై ఉండక దేవుని చిత్తమైతే రేపు అక్కడికి వెళ్దాము, ఇక్కడికి వెళ్దాము, ఇది చేతుము, అది చేతుము అని చెప్పాలంట. ఎందుకంటే మన జీవితము మన చేతిలో లేదు. జీవితము ఎన్ని దినాలు గడుపుతామో దానికి స్పష్టత లేదు. జీవిత ప్రయాణానికి ముందుకు వెళ్ళడానికి, ఆలోచించడానికి కూడా కేవలం దేవుని కృపపై మాత్రమే ఆధారపడి ఉన్నాం. ఆయన బ్రతుకు జీవితం అంతా కూడా ఆయన ఇచ్చు ఉచితమైనటువంటి కృప. కనుకనే దావీదు చెప్పగలుగుతా ఉన్నాడు, నా దీపమును వెలిగించువాడు ఆయన. He keeps my lamp burning. నా దీపము వెలుగుతూ ఉండడానికి కారణం ఆయనే. ఎన్నో విపత్తులు ఏర్పడ్డాయి, ఎంతో సుడిగాలులు, ఎన్నో భయంకరమైన పరిస్థితులు. వీటన్నిటిలో కూడా దీపము వెలిగి ఉండడానికి, నేను ముందుకు సాగడానికి కృప చూపినవాడు దేవుడే. కనుక నన్ను వెలిగింపజేస్తూ నడిపిస్తున్నాడు అనేటువంటి ఒక ధైర్యాన్ని ఆయన వ్యక్తపరుస్తూ ఉన్నాడు. రెండు, నా చీకటిని వెలుగుగా మార్చును. ఎన్నో భయంకరమైనటువంటి పరిస్థితులు, చీకటి ప్రమాదాలకి గుర్తుగా కనబడుతుంది. చీకటిలో ఏమీ కనబడని స్థితి ఉంది. చీకటి అజ్ఞానపు దశను తెలియజేస్తుంది. చీకటి ప్రమాదాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంది. చీకటి దిక్కు తెలియనటువంటి స్థితిని జ్ఞాపకం చేస్తూ ఉంది. చీకటి నిరాశకు గుర్తుగా కనబడుతూ ఉంది. అయ్యో, మా జీవితము వెలుగులేని స్థితి, మా జీవితం దారి లేనటువంటి స్థితి, మా జీవితం ముందుకు వెళ్ళుట ఎంతో శ్రమగా కష్టంగా ఉంది. ఈ రీతిగా ఎన్నో ఆలోచనలు అంధకారపు స్థితిని సూచన చేస్తూ ఉన్నాయి. కానీ దేవుని వాక్యము ఏమని అంటా ఉందంటే, దావీదు రాజు యొక్క అనుభవము సాక్ష్యము. కీర్తన కేవలం ఒక పాట, కేవలం ఒక కావ్యము కాదు. కీర్తన గ్రంథము, దేవుని వాక్యము పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడింది. భక్తుల జీవిత విశ్వాస ప్రయాణము, వారి సాక్ష్యాలు మన ముందు ఉంచబడి ఉన్నవి. ఈ సాక్ష్యాలు మనల్ని ఎంతో ప్రేరేపిస్తున్నాయి. మన చీకటిని వెలుగుగా చేయ దేవుడు, మన దుఃఖాన్ని బాగు చేయ దేవుడు, మనల్ని బలపరిచేటువంటి దేవుడు మనతో ఉన్నాడనేటువంటి సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంది. మనం ఎటువంటి కటిక చీకటి స్థితిలోకి వెళ్ళినా, ఎటువంటి పరిస్థితుల గుండా వెళ్తున్నా దాన్ని వెలుగుమయంగా చేయవాడు, దాన్ని దీవెనకరంగా చేయవాడు, దాన్ని మనకు ఆశీర్వాదకరంగా చేసే దేవుడు మనతో ఉన్నాడనేటువంటి వాక్య సందేశం చేత మనం బలపరచబడతా ఉన్నాం. కనుక నేటి ఉదయకాలము చీకటిని వెలుగుగా చేసి మనల్ని దీవించి ఆశీర్వదించి బలపరిచే దేవుని గొప్ప కృపలను బట్టి ప్రార్థించుదాం. మన దీపాన్ని వెలిగించేవాడు, కటిక చీకట్లో తుఫాన్లలో మనల్ని నిలబెట్టేటువంటి వాడు, మనం ఏ స్థితి గుండా వెళ్తున్నా కూడా మన జీవిత ప్రయాణాన్ని కొనసాగింపజేసే దేవుడు. మనకు శక్తి చాలనప్పుడు, మనకు సామర్థ్యతనిచ్చి బలపరిచేవాడు. కనుక ప్రభు వైపు చూద్దాం. ఈ ఉదయం ఆయన దీవెనలను పొందుకుందాం. కృపా కనికరములు గల దేవ, నేటి ఉదయకాలము వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. మమ్మల్ని వెలిగింపజేయవాడు, మమ్మల్ని బలపరచువాడు, మా చీకటిని తీసివేసి వెలుగు నింపేటువంటి వారు మీరు కనుక మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని దీవించమని, ఆశీర్వదించమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.